హలో అండి, welcome back to our channel Nihal ladies fashion. ఇక్కడ ఆల్రెడీ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే జరుగుతుంది. ఇదిగో చూసారు కదా, శారీ ఏంటంటే గ్రీన్ కలర్ అనమాట, పీచ్ కలర్, డబల్ షేడ్ వచ్చింది కలర్ కాంబినేషన్. ఇదేంటి అంటారికి జరీ బార్డర్ వచ్చిందండి. శారీలో బ్లౌజ్ పీస్ అయితే మాత్రం ఇలా బ్లౌజ్ పీస్ వచ్చింది. సో కస్టమర్ ఏంటి అంటే మీకు నచ్చినట్టు వర్క్ చేయండి అని చెప్పి మన మీద వదిలేశారు. ఇప్పుడు దీనికి మనం బ్లౌజ్ సెలెక్ట్ చేసి వర్క్ చేసి ఇవ్వడం పెద్ద టాస్క్ అనమాట. ఏంటి ఇది కలర్ వచ్చేసరికి డబల్ షేడ్ వస్తుంది కదా, కింద కూడా చూడండి బార్డర్ కూడా పోనీ ఏమన్నా ఏక కలర్ ఉందా అంటే బార్డర్ కూడా లేదండి. సో ఈ గ్రీన్ తీసుకున్నాను అనమాట. ఈ గ్రీన్ వచ్చింది కదా, పీచ్ గ్రీన్, ఆ గ్రీన్ తీసుకుని దీన్ని హైలైట్ చేశాను చూడండి. ఇదిగో వర్క్ అయితే మాత్రం సేమ్ ఎలా అంటే ఈ జిగ్జాగ్ ప్యాటర్న్ లో చేశాను. అది కూడా ఏంటంటే ఇదిగో ఇక్కడ ఆల్రెడీ మన శారీలో బార్డర్ వచ్చింది కదా, సేమ్ ఇలా బార్డర్ అనేది తీసుకున్నాను. ఈ ఫ్లవర్ కూడా చూడండి, ఇక్కడ ఫ్లవర్ వచ్చింది కదా, సేమ్ మనకి ఇది కూడా ఫ్లవర్ కింద వస్తుంది కదా అని చెప్పి ఈ వర్క్ అయితే సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసి ఇది వర్క్ అనేది స్టార్ట్ చేశానండి. అయితే ఇప్పుడు మనం దీనికి క్లాత్ తీసుకోవడం ఒకటి, మళ్ళీ వర్క్ సెలెక్ట్ చేసుకోవడం ఒకటి, దానికి మనకి మళ్ళీ ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్నా కానీ కలర్ కాంబినేషన్ అనేది మనం కరెక్ట్ గా సెట్ చేయలేదనుకోండి, ఆ బ్లౌజ్ అనేది లుక్ రాదనమాట మాక్సిమం. ఇప్పుడు చూడండి ఒకసారి నేను బ్లౌజ్ హైలైట్ చేశానా లేదా అనేది మీరు కింద కామెంట్ చేసి చెప్పండి మర్చిపోకుండా. సేమ్ శారీలో ఉన్న డిజైన్ కి సంబంధించి తీసుకున్నాను వర్క్ అంతా కూడా. థ్రెడ్ వచ్చేసరికి ఏంటి అంటే కొంచెం మనం థ్రెడ్ కాంబినేషన్ అనేది కొంచెం డిఫరెంట్ చేసినా కూడా, అంటే ఈ జిగ్జాగ్ వచ్చింది కదా, ఈ ఇక్కడ మనం ఏదైనా శారీ కలర్ కానీ యూస్ చేసాము అంటే అసలు బ్లౌజ్ అనేది చూడడానికి బాగోదండి. సో ఏం చేశానంటే కలర్ కాంబినేషన్ అనేది చేంజ్ చేశాను అనమాట. ఎందుకంటే మనకి ఏది వేస్తే లుక్ వస్తుందో చూసుకోవాలండి. సేమ్ కలర్ జరీ అనేది ఇక్కడ యూస్ చేశాను. చేయడం వల్ల మనకి బ్లౌజ్ అనేది చాలా హైలైట్ వచ్చిందండి. ఇక్కడ మిగిలిన రిమైనింగ్ ఉంటది కదా, ఇవన్నీ కూడా మనకి not work type అన్నమాట. ఇదంతా కూడా ఇది సారీ కలర్ వేశాను. ఈ సారీ కలర్ మాత్రం ఇక్కడ యూస్ చేశానండి. ఇదిగోండి ఈ లీఫ్ వచ్చేసరికి కూడా సారీ కలర్ యూస్ చేశాను సారీకి. ఈ సారీకి బ్లౌజ్ అనమాట. కంప్లీట్ అయిన తర్వాత కూడా నేను మీకు ఒక వీడియో అనేది షేర్ చేస్తాను, ఓకేనా? సో ఏంటి అంటే ఒక చిన్న ఐడియా కూడా చెప్పాలనుకుంటున్నానండి. మీరు ఏదైనా ఒకవేళ వర్క్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు ప్రశాంతంగా మా మీద వదిలేశారనుకోండి, అది మంచి నీట్గా పీస్ఫుల్గా చేసి అప్పచెప్పగలము. లేదు మీ శారీకి ఇది ఎలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది అని చెప్పి మీరు ఒక పూట వన్ డే మా టైం కూడా వేస్ట్ చేస్తారనుకోండి, మాకు కూడా అంటే బ్రెయిన్కి ఇంకా ఎక్కదు. అది వర్క్ చేయాలన్నా కూడా ఇంకా మాకు ఎలా అంటే అదేదో పెద్ద రాయి తీసుకొచ్చి మా మీద పెట్టినట్టుగా ఫీల్ అవుతాము. ఏంటంటే ఇలా ఉంటే మాకు హ్యాపీగా అనిపిస్తుంది. కస్టమర్స్ కూడా ఏంటి మాక్సిమం నాకు అందరూ కూడా అంతేనండి, 80% మీకు నచ్చింది చేయండి అని చెప్పి వదిలేసి వెళ్ళిపోతారు. నాకైతే ఇది బాగా నచ్చింది అనమాట. బ్లౌజ్కి ఈ కలర్ కాంబినేషన్ ఇది అంతా కూడా చాలా బాగా సెట్ అయ్యిందండి, ఓకేనా? ఎలా ఉంది అనేది మర్చిపోకుండా చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి.